హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. మీరు మీ కుటుంబం అంతా బాగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను.
ముందుగా పూజకు నేను ఏమేమి సిద్ధం చేసుకున్నాను, ఏ వస్తువులు అండ్ ఏ నైవేద్యాలు ప్రసాదాలు స్వామివారికి సమర్పించాను, ఎలా పూజ చేసుకున్నానో పూజ విధానం ఏంటో చెప్తానండి. ముందుగా మనం నేను చలిమిడి చేసుకున్నానండి. దానికోసం కావాల్సింది బియ్య పిండి, కొంచెం బెల్లము, నెయ్యి అండి, కొద్దిగా పాలు. ఇవి వేసుకొని కొంచెం మనం ముద్దలు లేకుండా ఒకసారి కలుపుకుందామండి. బాగా నెయ్యి వేసుకొని ఒకసారి ఉండలు లేకుండా కలుపుకోవాలి. కలుపుకొని కాసిన్ని పాలు పోసుకోవాలండి.
నన్ను కాంగ్రెస్లోకి వెళ్ళాలనుకున్నాడు.
పాలు పోసుకొని మనం కొంచెం కొంచెం కొంచెంగా కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకుంటూ మనం చపాతీ పిండి అయితే ఎలా రెడీ చేసుకుంటామో అదేవిధంగా ఈ ముద్దను కూడా అలాగే రెడీ చేసుకోవాలండి. ఇలా ఒక రౌండ్ బాల్ లాగా రెడీ చేసుకొని ఒక గిన్నెలో పెట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. నాకు దీంట్లోనే కొంచెం పిండి మిగిలింది, దాని ద్వారా నేను దాంతో మళ్ళీ ప్రమిద చేసుకుంటానండి. నేను పిండి ప్రమిదను, మనకు వెంకటేశ్వర స్వామికి పిండి ప్రమిదలు అంటే చాలా ఇష్టం కదా, ఏడు శనివారాల వ్రతంలో చేసుకుంటాం కదా, అలాగే అండి విష్ణుమూర్తికి కూడా చాలా ఇష్టం కాబట్టి ఈరోజు ఖచ్చితంగా పెట్టుకోవాలండి ఈ పిండి ముద్దను, పిండి ప్రమిదను సారీ పిండి ప్రమిద నేను తయారు చేసుకున్నాను. తర్వాత తమలపాకు మీద శ్రీరామ అని రాస్తున్నానండి. చూడండి, ఇలా ఖచ్చితంగా రాసుకోవాలండి, ఎందుకంటే ఆంజనేయ స్వామికి తమలపాకులు అంటే చాలా ప్రీతి కదా. అందుకని మనం ఈ తమలపాకు మీద శ్రీరామ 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 అని రాసి మనకి ఎన్ని వీలుంటే అన్ని తమలపాకుల మీద రాసి పెట్టుకోవచ్చు అండి. చాలా మంచిది. దీని మీద దీపం వెలిగిస్తే చాలా మంచిదండి. చూడండి, నేను ఇలా తమలపాకుల మీద శ్రీరామ అని రాసి పక్కన పెట్టేసుకున్నాను. పిండి దీపం కూడా తయారు చేసుకున్నానండి. ఇప్పుడు నేను చూడండి, పిండి దీపంలో ఒత్తులేసి నేను పూజ చేసుకుంటాను చేసుకుంటున్నానండి. ఇప్పుడు వత్తి వత్తులు వేసి ఇందులో రెండు రెండు వత్తులు వేసాను. ఈ పిండి దీపంలో ఐదు వత్తులు వేసి నేను అందులో నూనె పోసుకున్నానండి. నూనె పోసుకొని పువ్వులు, తమలపాకులు ఇవన్నీ పూజకు అన్నీ సిద్ధం చేసుకొని నేను ఈ దీపాలు వెలిగించుకొని పూజ చేసుకున్నానండి. నాకు ఎంతలో ఉంటే అంతలో చేసుకోవడం ఇష్టం అండి. వాళ్ళ ఒకరు ఒకలా చేసుకుంటారు, ఎంతలో ఉన్న వాళ్ళు అంతలోనే చేసుకుంటారు కదా. ఇదే కావాలి అదే కావాలని ఏం లేదు కదండి. మన భక్తిని చూస్తాడు కానీ మనం ఎంత గొప్పగా చేసామన్నది చూడడు కదా దేవుడు. సో అందుకే మనం ఎంతలో ఉన్నాం, ఎంతలో ఉంటే అంతలోనే చేసుకోవాలి. నేనైతే నాకు ఉన్నంతలోనే చేసుకున్నానండి. నాకు తోచిన విధంగా, నాకు తెలిసిన విధంగా చేసుకున్నాను అంతే అండి. ఇప్పుడు నేను నైవేద్యాలు చేసి నైవేద్యాలు రెడీ చేస్తానండి. మనకు ఈ శ్రీరామనవమి రోజు ఖచ్చితంగా పానకం చేసుకోవాలి కదండి. panakkam vadapappu, చలిమిడి, పులిహోర, ఈ నాలుగు ప్రసాదాలు చేశానండి నేను. ఫస్ట్ పానకం ఎలా చేయాలో చెప్తాను. కొన్ని చెంబు తీసుకొని దాంట్లో కొన్ని వాటర్ పోసుకోవాలండి. నీళ్ళు పోసుకొని దాని నిండా దాంట్లో బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసుకొని మనం మిరియాలు, యాలకులు, కొంచెం శొంఠి దంచుకొని ఆ పౌడర్ని ఆ నీటిలో వేసుకొని తులసాకులు ఖచ్చితంగా వేయాలండి. తులసాకులు వేసుకొని బెల్లం కరిగ కరిగేదాకా కలుపుకోవాలండి.
ఇది మన వేసవిలో ఈ పానకం తాగడానికి చాలా మంచిదండి, ఆరోగ్యానికి కూడా చాలా మేలు చేస్తుంది. పానకం రెడీ అయిపోయిందండి. దీన్ని పక్కన పెట్టుకొని వడపప్పు చేసుకుంటానండి. వడపప్పుకు మనం పెసరపప్పు ఒక గంట ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. దాంట్లో కొద్దిగా బెల్లం వేసుకొని వడపప్పును కలుపుకొని దానిపైన ఒక తులసి ఆకు సమర్పించుకుంటే సరిపోతుందండి. వడపప్పు రెడీ అయిపోయింది. వడపప్పు కూడా చాలా ఇష్టం అండి శ్రీరామునికి, ఖచ్చితంగా చేసుకోవాలి. అండ్ చెలిమిడి నేను ఫస్ట్ చేశాను కదా వీడియోలో అది. అండ్ నేను పులిహోర కూడా చేసుకున్నానండి. పులిహోర ఈ నాలుగు ప్రసాదాలు నేను చేశానండి ఈరోజు. నాలుగు ప్రసాదాలని మనం ఫస్ట్ దేవునికి శ్రీరామునికి సమర్పించుకొని వాళ్ళకి నైవేద్యాలు పెట్టి తర్వాత మనం నమస్కారం చేసుకొని పూజ చేసుకోవాలండి. తర్వాత మన ఇంట్లో వాళ్ళందరూ ఈ నైవేద్యాలు ప్రసాదాలను స్వీకరించాలండి ఖచ్చితంగా. ఇలా స్వీకరించాక ఇంట్లో పూజ చేసుకున్నాక నేను శ్రీరాముని కళ్యాణానికి వెళ్ళానండి. ఆ సీతమ్మ తల్లిని శ్రీరాముని కళ్ళారా చూసుకొని వాళ్ళ ఆశీర్వాదాలు తీసుకొని, కన్నుల పండుగ ఉందండి కళ్యాణం అయితే ఖచ్చితంగా వెళ్తాను ప్రతి సంవత్సరం.
శ్రీరాముల వారిని సీతమ్మ వారిని దర్శించుకొని వారి కళ్యాణాన్ని కన్నుల పండుగ చూసుకొని ఇంటికి వచ్చామండి.
చూసి ఇంటికి వచ్చానండి. నేను చేసుకునే పూజా విధానాలు నైవేద్యాలు ఇవన్నీ అంతేనండి.
ఇదేనండి నేను ఈరోజు చేసినదంతా. మీరు కూడా సంతోషంగా ఉండాలని, వారి ఆశీర్వాదాలు మేమే ఉండాలని కోరుకుంటూ ఇంకోసారి శ్రీరామనవమి శుభాకాంక్షలు.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శ్రీరామనవమి శుభాకాంక్షలు మరోసారి.